Hi friends, welcome back to our channel. Palani Murugan ఆలయం ఎంతో విశిష్టమైనదే. తమిళులు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు మురుగన్. మురుగన్ మహిమలు అనేకం. తమిళనాడులోని కేవలం 4 మురుగన్ ఆలయాలు మాత్రమే కొండపై ఉంటే ఒక్క ఆలయం మాత్రం సముద్ర తీరానికి దగ్గరలో ఉంది. అన్ని ఆలయాలకు ఒక్కో విశిష్టత ఉంది. ఆ మురుగన్ భక్తుల పాలిట కొంగు బంగారు అని ప్రతి ఒక్క తమిళ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆయన ఆలయాల్లో ఎన్నో వింతలు విశేషాలు కూడా జరిగాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది పళని మురుగన్ ఆలయం. ఈ ఆలయం ఇప్పటిది కాదు, దీనికి దశాబ్దాల చరిత్ర ఉంది. పూర్వకాలం నుండి కూడా ఆనవాయితీగా ఎన్నో పూజలు, అభిషేకాలు, జాతరలు అంటూ నిత్యం జరుగుతూ వస్తున్నాయి. ప్రతి ఒక్క తమిళ భక్తులు కూడా ఆ మురుగన్ను తమ మనసారా ప్రార్థిస్తారు. ప్రత్యేకించి తైపూసంలో ఈ పళని మురుగన్ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. పాలు, తేనె, నెయ్యి, పెరుగు వంటివి ప్రత్యేకించి ఉపయోగించి మరీ అభిషేకం చేస్తారు. కేవలం ఈ అభిషేకం చూడటం కోసమే ఎందరో భక్తులు ఆలయం చుట్టూ కిటకిటలాడుతూ ఉంటారు. అభిషేకం తమకు కనులారా వీక్షించిన భక్తులు కోరికలు ఫలిస్తాయని కూడా ఎంతగానో నమ్ముతారు. తైపూస మాసంలో జరిగే ఉత్సవాలకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు హాజరవుతూ ఉంటారు. ఇక తమిళ సాంప్రదాయం ప్రకారం అక్కడ కోలాటాలు, ఇంకా రకరకాల కార్యక్రమాలు అన్నీ కూడా భక్తులను ఆకర్షించేట్టు ఉంటాయి. ఇక ప్రత్యేకించి చెప్పుకోవాల్సిందే ఆ మురుగన్ స్వామి గురించి. ఆయన వీధుల్లో వాహనంపై భక్తులకు దర్శనమిస్తూ తిరుగుతున్నప్పుడు ఆ అనుభూతి వివరించడం మాటల్లో చెప్పలేనిది. ఎవరైనా సరే ఆ మురుగనుకు దాసోహమైపోతారు. అది విగ్రహం మహత్యమో లేక ఆ దేవుడి మహత్యమో అర్థం కాదు, కానీ ఆ ఆలయానికి దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా చాలా ప్రశాంతమైన మనసుతో బయటకు వస్తాడు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ పళని మురుగన్ ఆలయాన్ని మీరు కూడా తప్పక సందర్శించండి. ఒకవేళ మీరు ఇప్పటికే సందర్శించి ఉంటే మీ అనుభూతిని కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.